నేను ఎవరితో డేటింగ్ చేస్తాను, ఎవరితో ఇచ్చుకుంటున్నానో నా ఇష్టం, ఓకేనా?
అర్థమైందిలే, అన్ని వాళ్ళలోనే అంటావు, నువ్వు పోనేరా.
నేను ఎవరితో ఉన్నాను, ఎవరిని పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకునేటప్పుడు నేను మీకు చెప్తా.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
నేను డేటింగ్ లో ఉన్నా ఉన్నానా లేదా, ఉంటే ఎన్ని రోజుల నుంచి ఉన్నాను, వాడు నాకు ఎంత దెంగించు. నేను మూడు సంవత్సరాల నుంచి సింగిల్.
సింగిల్. ఎవరితో మింగిల్ అవ్వడం ఇష్టం లేదా?
మింగిల్ అవ్వలేదు, మింగించుకోవడంలో అవడ అవ్వలేదు, ఓకేనా?
ఇవే తగ్గించుకుంటే మంచిది
అనమాట. ఎందుకంటే ఆవిడ చేపల కూర వండేటప్పుడు ఆవిడ చేపలు కనిపించడం అవన్నీ కూడా బాగుంటాయి అనమాట. శ్రీ
ఇంకోసారి
అనమాట. ఎందుకంటే ఆవిడ చేపల కూర వండేటప్పుడు ఆవిడ చేపలు కనిపించడం అవన్నీ కూడా బాగుంటాయి అనమాట. శ్రీ నేను అంత లవ్ చేయడం అంటే ఆవిడకి ఉండాల్సిన చోటన అన్నీ ఉన్నాయన్నమాట. రెండు రెండు లీటర్లు వస్తాయి రోజుకి, అది వేరే విషయం అనుకో. రెండు రెండు లీటర్లు వస్తాయి రోజుకి, అది వేరే విషయం అనుకో.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
నేను లవ్ కదండి, లస్ట్ అంటే లస్ట్ వేరు, లవ్ వేరు.
మీరు నన్నట్టుకున్నారట్రా బాబు, మీ ఐటమ్ కోదన్నం సంఘసేవ ఇంకా జీవితంలో
ఏదోటి ఏడు.
SRIREDDY గారు, I miss you, I love you. ఎక్కడో ఉంటుంది ఆవిడ చెన్నైలో, ఆవిడ ఎందుకు
నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఆర్జీవి లౌడేకే బాల్, నీకు అసలు బాల్స్ ఉన్నాయరా బిడ్డ?
చూపిస్తావా?
చూతియా సాలే కమీనే కుత్తే.
ఏమనుకోకు సత్తిపండు, దానికి కొంచెం మూడ్ బాగాలేదు. ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఉన్నాయారా నీకు? ఉందారా అది? మగ మగాడివా నువ్వు?
ఫ్రెష్ అయినా తెలియదు సార్, అడగమంటారా?
మతి భ్రమించినదా?
ఏంటి చంద్రముఖిలో దెయ్యం ఏదో పట్టిందా లేకపోతే అరుంధతి పట్టిందా అనుకోకండి.
అమ్మ ఇలాంటి వాళ్ళు ఉంటారా? డాక్టర్లు ఎవరన్నా ఉంటే ఈయన్ని తీసుకెళ్ళి చూపించండి ముందు వీడికి.
ఎందుకు నవ్వుతున్నానంటే మా అసోసియేషన్ లో జరుగుతున్న గొడవల్ని చూసి నవ్వుతున్నాను.
వేసేయన్నా వేసేయ్, నీ రూపం కలలో ఎప్పుడు వస్తుందో తెలియక వాడు కళ్ళు తెరిచి నిద్రపోవాలన్నా.
ఒకప్పుడు SRIREDDY బట్టలు విప్పేసి మా అసోసియేషన్ ముందు కూర్చుంటే
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో
అంటే ఏం జరిగినాయి అని ఒకసారి గొడవ ఆ గొడవలన్నీ ఒకసారి రివైండ్ చేసుకోండి మీ దృష్టిలో.
నాకే బతకొద్దు.
ఏం జరిగింది? SRIREDDY కూర్చున్న చోటుని యాసిడ్తో కడగాలని ఒకళ్ళు, SRIREDDY పబ్లిసిటీ స్టంట్ చేస్తుందని ఒకళ్ళు.